ఎన్ఆర్ఐ తెలుగుదేశం బహ్రైన్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు టీడీ జనార్దన్ గారు, నందమూరి తారక రామారావు గారు తనయులు రామకృష్ణ గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ అన్నయ్య కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు, అలాగే మా మిత్రుడు Aryavysya corporation development chairman Dundi Rakesh గారు. వీళ్ళందరి ముందు మాట్లాడటం నాకు ఇదే ఫస్ట్ టైం. చాలా స్టేజెస్లో మాట్లాడాను కానీ పెద్దల ముందు ఎప్పుడూ మాట్లాడలేదు. ఈరోజు ముఖ్యంగా మహానాడు రెండు వేల ఇరవై ఐదు ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాలు, బాలకృష్ణుడి పద్మవిభూషణ్ పద్మభూషణం ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించగా ముందుగా మీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఇందాక పెద్దలు అన్నట్లుగా ఎన్టీ రామారావు గారి గురించి చెప్పే స్థాయి కానీ వయసు కానీ మాకు లేదు. దానికి జనార్దన్ గారు, రామకృష్ణ గారు ఉన్నారు. సో మన తెలుగుదేశం పార్టీ నలభై వసంతాల తెలుగుదేశం పార్టీ ఏదైతే మన తెలుగు వారికి జరుగుతున్నటువంటి అవమానాలు ఇవన్నీ కూడా కాదు, తెలుగు వారికి ఒక ప్రత్యేక స్థానం కావాలి అని ఎవడు పడితే వాడు పేరు చివర గాంధీ అని పెట్టుకుంటే వాళ్ళెవ్వరికీ తల వంచవలసిన అవసరం లేదు అని చాటి చెప్పి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీని స్థాపించి స్థాపించిన తొమ్మిది నెలల పన్నెండు రోజుల్లో అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించినటువంటి మొనగాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన పెట్టినటువంటి పార్టీలో ఈరోజు మనమంతా కూడా ఉండి ఇక్కడ కలిసాం, చాలా సంతోషం. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి కూడా రాష్ట్ర దశ దిశ మారిపోయాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత, తెలుగు రాష్ట్రాల యువత ఎవరైనా కానీ ఆరంకెల జీతం తీసుకుంటున్నారు అంటే దానికి కారణం మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగువాడు ఎక్కడున్నా కానీ, ఏ నేల మీద ఉన్నా కానీ తెలుగువాడికి కష్టం వస్తే మొట్టమొదట స్పందించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. దీనికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఉత్తరాఖండ్ వరదలు వచ్చాయండి పంతొమ్మిది వందల రెండు వేల పదమూడు జూన్లో. ఉత్తరాఖండ్ వరదల సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళిన వాళ్ళు వదిలేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండి అమెరికా యాత్ర రద్దు చేసుకొని వెనక్కి వచ్చి ఉత్తరాఖండ్లో నాలుగు రోజులుండి ఆఖరి తెలుగువాడిని కూడా ఇంటికి చేర్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
అలాగే మొన్న యుక్రెయిన్ వారిలో కూడా చిక్కుకున్నటువంటి తెలుగు వారందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారే ముందుగా స్పందించారు. వారిని వెనక్కి తీసుకురావడంలో కూడా కీలక పాత్ర పోషించారు. ఇక నేను మీ అందరికీ కూడా ఒక హామీ ఇవ్వదలుచుకున్నాను. మీ ఎవరికి ఏ కష్టం రాకూడదు, కానీ ఒకవేళ మీ ఎవరికైనా కష్టం వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ, భారతదేశంలో కానీ, ఎక్కడైనా కానీ you are not alone, మీరు ఒంటరి కాదు. మీకోసం ఎన్ఆర్ఐ టీడీపీ ఉంది. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మీ అందరికీ కూడా ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ తోడుంటుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరి తరఫున మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. స్వామి వివేకానంద ఒక మాట అన్నారండి, give me a few young men and women with nerves of steel and muscles of iron, I will shake the world అన్నారు. దానిని స్ఫూర్తిగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, యువతి యువకులు నా చేతిలో పెట్టండి, ఆటాడిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదే హామీ మీద ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగులో నలభై శాతం సీట్లు యువతకి ఇస్తాననేటటువంటి ప్రామిస్తో నలభై శాతం సీట్లు యువతకిచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ యువరత్నాన్ని ప్రోత్సహించి మనకి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారిని అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా ఈ వేదిక ద్వారా. నారా లోకేష్ గారు కార్యకర్తలకు ఎలా కనెక్ట్ అవుతారో మీరు ఈ మధ్య ఆయన ట్విట్టర్ చూస్తే అర్థమవుతుంది. ఆయన ట్విట్టర్ ఖాతా చూస్తే మనందరికీ కూడా అర్థమవుతుంది కార్యకర్తలకు ఎలా కనెక్ట్ చేస్తా ఉన్నారు. ఎక్కడ కష్టం ఉన్నా కానీ స్పందిస్తూ ఉన్నారు, ఇమీడియట్గా స్పందిస్తూ ఉన్నారు, కష్టం తీరుస్తూ ఉన్నారు. అలాంటి నాయకత్వంలో యువరక్తం బలపడుతోంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరింత ముందుకు దూసుకుపోతా ఉంది. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీలో మీరందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలని మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జోహార్ anna NTR, జోహార్ anna NTR, అమర్ రహే ఎన్టీఆర్, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై.